కులాన్ని బట్టి ధర. యూపీలో 100 కోట్ల మతమార్పిడి దందా. యూపీలో భారీ మతమార్పిడి ర్యాకెట్ను ఛేదించిన ఏటీఎస్. పీర్ బాబా ముసుగులోని జమాలుద్దీన్ లవ్ జిహాద్ కుట్ర. విదేశాల నుంచి 100 కోట్ల నిధులు. 40కి పైగా బ్యాంకు ఖాతాల ద్వారా మనీ లాండరింగ్. విదేశీ నిధులతో లగ్జరీ ఆస్తులు, వాహనాలు కొనుగోలు. ఉత్తరప్రదేశ్లో పెద్ద ఎత్తున సాగుతున్న అక్రమ మతమార్పిడి ర్యాకెట్ను యూపీ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఛేదించింది. కులాన్ని బట్టి ధర నిర్ణయించి డబ్బు ఆశ చూపి హిందూ, ఇతర మతాల వారిని ఇస్లాంలోకి మార్చుతున్న ఓ ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఈ ర్యాకెట్కు విదేశాల నుంచి సుమారు 100 కోట్ల నిధులు అందినట్లు గుర్తించడం సంచలనం సృష్టిస్తోంది. బలరాంపూర్ జిల్లా మద్పూర్ గ్రామంలో గత 4 ఏళ్లుగా హజరత్ బాబా జమాలుద్దీన్ పీర్ బాబా పేరుతో చంగూర్ బాబా అలియాస్ జమాలుద్దీన్ అనే వ్యక్తి హిందూ సూఫీ సాధువుగా నటిస్తూ అమాయకులను లక్ష్యంగా చేసుకొని మతమార్పిళ్లకు పాల్పడుతున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఈ జూలై 5న దాడి చేసి ఈ ర్యాకెట్ను సూత్రధారిగా భావిస్తున్న జమాలుద్దీన్తో పాటు ఆయన భార్య నీటు అలియాస్ నస్రీన్ను కూడా అరెస్ట్ చేశారు. ఈ కేసు దర్యాప్తులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ముఠా మత మార్పిడుల కోసం కులాన్ని బట్టి రేట్లు నిర్ణయించినట్లు తేలింది. బ్రాహ్మణ, క్షత్రియ, సిక్కు మహిళలను ఇస్లాంలోకి మార్చేందుకు 15 నుంచి 16 లక్షలు, ఓబీసీ మహిళలకు 10 నుంచి 12 లక్షలు, ఇతర వర్గాల వారికి 8 నుంచి 10 లక్షలు ఆశ చూపినట్లు అధికారులు తెలిపారు. ఈ ర్యాకెట్ను నడిపించేందుకు ఇస్లామిక్ దేశాల నుంచి సుమారు 100 కోట్ల నిధులు అందాయని, వీటిని 40కి పైగా బ్యాంకు ఖాతాల ద్వారా మళ్లించి మనీ లాండరింగ్కు పాల్పడినట్లు గుర్తించారు. ఈ డబ్బుతో జమాలుద్దీన్ విలాసవంతమైన బంగళాలు, ఖరీదైన వాహనాలు కొనుగోలు చేసినట్లు తెలిపారు.
జమాలుద్దీన్ భారీ స్థాయిలో ఇస్లామిక్ మత మార్పిడికి ప్రణాళికలు వేసేవాడని తేలింది. ముఖ్యంగా మహిళలను ఆకర్షించి ఇస్లాంలోకి తీసుకురావడానికి ముస్లిం పురుషులకు భారీ స్థాయిలో నిధులు సమకూర్చేవాడు. అంతేకాకుండా ఈ ముస్లిం పురుషులు తమ పేర్లను హిందూ పేర్లుగా మార్చుకొని తాము హిందువులమేనని నటించి నమ్మబలికేవారు కూడా. అంతా అనుకున్నట్లుగా జరిగితే పెళ్లిళ్ళు కూడా చేసేవాడు. ఈ ముఠా ఇప్పటి వరకు సుమారు 40 మందిని ప్రేమ, డబ్బు ఆశ చూపి లేదా బలవంతంగా ఇస్లాంలోకి మార్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. నిందితులు షిజ్రా ఏ తయ్యబా అనే పుస్తకాన్ని ప్రచురించి ఇస్లాం ప్రచారానికి ఉపయోగించినట్లు వెల్లడైంది. నిందితులపై గోమతీ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి లక్నో జైలుకు తరలించారు. ఈ మత మార్పిడుల వెనుక ఓటు బ్యాంక్ రాజకీయాలు ఉన్నాయని, వందల కోట్ల నిధులతో హిందువులను లక్ష్యంగా చేసుకున్నారని BJP నాయకులు ఆరోపిస్తున్నారు.